sai bharati కథా మంజుషానికి స్వాగతం అండి. అందరికీ నమస్కారం. మంచి మంచి కథలకై మరియు జోకులకై తప్పక నా ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేస్తారని భావిస్తూ ఇవాల్టి జోకులు. అయ్యో అయ్యో ఏమిటే కాంతం, మీ ఆయన ఇల్లెక్కి వేలెత్తి చూపిస్తున్నాడు అంటూ ఆండాళ్ళు చెప్పగానే చిర్రెత్తుకొచ్చింది కాంతానికి. అంతే బయటకొచ్చి, మీరు ఓటు వేసిన విషయం ఊరందరికీ తెలిసింది కానీ ఇక శిలా విగ్రహం పోజు మాని ఆ వేలు దించి కిందకు దిగండి అంది కోపంగా. మరేనమ్మా, ప్రతి వాళ్ళు ఓటేయటం, మనుషులు వేళ్ళు చూపిస్తూ ఫోటోలు తీయటం, స్టేటస్లో పెట్టడం చూస్తే తిక్క నిజంగానే లేస్తోంది. అది అందరూ వేసేదేగా, అదేదో ప్రపంచంలో ఏడో వింతలాగా అందరూ ఓటేసిన రోజు వేళ్ళు పెట్టడం ఏమిటో కర్మ. ఏమిటే శకుంతల, మీ ఆయన ఇందాకటి నుంచి గవ్వలేస్తున్నాడు, ఏదైనా ముఖ్యమైన పనా అంది వనజాక్షి. మా ఆయన సంఖ్యాశాస్త్ర నిపుణుడు కదా, ఏ పనైనా శాస్త్ర ప్రకారం చేస్తారు. ఈరోజు ఏం కూర చేయాలో చూసుకుంటున్నారు అంటూ కిసుక్కుని నవ్వింది శకుంతల. అయ్యో అయ్యో శ్రీమాన్ గవ్వల గారు, అసలే మీ ఆవిడ చెయ్యాల్సిన పని మీరు చేస్తున్నారు. ఇది చాలదన్నట్టు మళ్ళీ గవ్వలు వేసి తీసివేతలు హెచ్చవేతలు భాగహారింతలు చేసి వండాలా వంట. ఇలాంటప్పుడే హే ప్రభు హే హరి రామకృష్ణ జగన్నాథ ప్రేమానంద అంటూ వినపడుతోంది నాకు. మీకు వినపడుతోందా మరి? ఏంట్రా చింటూ, మీ అమ్మ వడ్డిస్తుంటే మీ నాన్న ఎర్ర జెండా పట్టుకున్నాడు అంటూ అడిగాడు చిన్నుగాడు అమాయకంగా. మా అమ్మకి నాన్నకి మాటలు లేవు. మా నాన్న స్టేషన్ మాస్టర్ కదా, అందువల్ల ఏమైనా కావాలంటే పచ్చ జెండా, అక్కర్లేకపోతే ఎర్ర జెండా పట్టుకుంటున్నాడురా అంటూ డౌట్ క్లియర్ చేశాడు చింటుగాడు. ఆ ఒక్కటి అడకు సినిమాలో ఆలు రామలింగేలా జెండాలు భలే వాడుతున్నాడు సుబ్బయ్య గారు. ఇక మాటలు లేవు, మాట్లాడుకోవటాలు లేవు, అన్నీ జెండాలతోనే మరి. చచ్చాన్ రోయ్ అని మగకేక వినిపించేసరికి పక్కింటి కాంతం హడావుడిగా తాయారింటికి వచ్చింది. అదేంటే తాయారు, మీ ఆయన కాలు పట్టుకుని ఏడుస్తున్నాడు, దెబ్బ తగిలిందా ఏంటి, హాస్పిటల్కి తీసుకెళ్ళవే తాయారు అంది జాలిగా కాంతం గారు. అదేం అక్కర్లేదులే కాంతక్క, మా పెళ్లిలో కాలు తొక్కించడం మర్చిపోయారు పంతులు గారు, అందుకని ప్రతి పెళ్లి రోజునాడు ఆ చిన్న సరదా తీర్చుకుంటా అంటూ గున్న పిల్లల నవ్వింది తాయారు. నీ సరదా సంతకళ్ళ, పాపం బక్కప్రాణే, నువ్వు తొక్కే తొక్కుడికి కాలు పచ్చడయిందేమో చూడు మరి అంటూ జాలిగా చూసింది కాంతం తాయారు మొగుణ్ణి. ఓటింగ్ జరుగుతోంది, ఓట్లేసే వాళ్ళందరికీ టిక్కు పెడుతున్నారు. ఇంతలో ఏమైందో ఏమో, నీకేమైనా బుద్ధుందా, ఓటేస్తే వేలికి మాత్రమే పెట్టాలి చుక్క, వాళ్ళు అడిగితే మాత్రం పేరంటానికి వచ్చిన ముత్తైదుకు పెట్టినట్టు మొహానికి పెడతారా ఏంటి అంటూ గయ్యమన్నాడు ఆఫీసరు. తిలకముదిద్దరుగా కస్తూరి తిలకముదిద్దరుగా అన్నట్లుంది వీళ్ళ పని. లేకపోతే ఏమిటండి మొహానికి పెట్టడం ఏంటి నా బొంద.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని మంచి జోకులతో మరో రోజు మీ ముందుంటాను. అంతదాకా సెలవు.